తల వంచుకొని కన్నులు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. హృదయంలోని ఆలోచనలను ఎరిగిన పరలోకపు తండ్రి, ఇంతవరకు నాయన పాటల ద్వారా మిమ్మలను ఆరాధించుటకు సహాయమును చేసినందుకై మీకు స్తోత్రాలు చెల్లించుచున్నాను దేవ. సమయంలో మీ మాటలను నాయన చెప్పబోవచ్చు ఉంటుండగా నాకును మాకును మీ సహాయమును అనుగ్రహించమని మీ కుమారుడైన యేసుక్రీస్తు పేరట మిమ్మల్ని అడుగుచున్నాను తండ్రి. సమయంలో దేవుని గ్రంథములో నుండి పౌలు గారు కొలస్సీయులకు వ్రాసినటువంటి పత్రిక ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుకుందాం.
అందుచేత ఈ సంగతి వినిన నాట నుండి
అందుచేత ఈ సంగతి వినిన నాట నుండి మేమును మీ నిమిత్తము
మేమును మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానక
ప్రార్థన చేయుట మానక మీరు సంపూర్ణ జ్ఞానమును
మీరు సంపూర్ణ జ్ఞానమును ఆత్మ సంబంధమైన
ఆత్మ సంబంధమైన
వివేకమును గలవారును
వివేకము గలవారును
ఆయన చిత్తమును
ఆయన చిత్తమును పూర్ణముగా గ్రహించిన వారునై
పూర్ణముగా గ్రహించిన వారునై ప్రతి సత్కార్యములో
ప్రతి సత్కార్యములో సఫలులగుచు
సఫలులగుచు దేవుని విషయమైన
దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని విషయములలో ప్రభువును సంతోషపెట్టునట్లు ఆయనకు తగినట్టుగా నడుచుకొనవలెననియో
జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని విషయములలో ప్రభువును సంతోషపెట్టునట్లు ఆయనకు తగినట్టుగా నడుచుకొనవలెననియు ఆనందముతో కూడిన
ఆనందముతో కూడిన పూర్ణమైన ఓర్పును దీర్ఘశాంతమును కనుపరచునట్లు ఆయన మహిమ శక్తిని బట్టి సంపూర్ణ బలముతో బలపరచబడవలెననియో
పూర్ణమైన ఓర్పును దీర్ఘశాంతమును కనుపరచునట్లు ఆయన మహిమ శక్తిని బట్టి సంపూర్ణ బలముతో బలపరచబడవలెనని తేజోవాసులైన
తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలివారమగుటకు మనలను పాత్రులనుగా చేసిన తండ్రికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవలెననియో దేవుని బతిమాలుచున్నాము.
పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలివారమగుటకు మనలను పాత్రులనుగా చేసిన తండ్రికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవలెనని దేవుని
దేవుని బతిమాలుచున్నాము. పౌలు మరియు తిమోతి అనే ఈ ఇద్దరు సేవకులు దేవుని బతిమాలారు. అంటే కొలస్సయిలో ఉన్నటువంటి పరిశుద్ధుల కొరకు ప్రార్థన చేశారు. ఏమని ప్రార్థన చేశారు అంటే, తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలివారమగుటకు మనలను పాత్రులనుగా చేసిన తండ్రికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవలెననియో దేవుని బతిమాలుచున్నాం. క్రీస్తునందు విశ్వాసులైనటువంటి సహోదరులో తండ్రి అయినటువంటి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింప వలెనని వారు ప్రార్థన చేశారు. చాలా విషయాల కోసం ప్రార్థన చేశారు. అయితే ఈ ఉదయకాలపు వేళ ఒక్క విషయాన్ని జ్ఞాపకము చేసుకుందాం. తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలివారమగుటకు మనలను పాత్రులనుగా చేసిన తండ్రికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవలెననియో దేవుని బతిమాలుచున్నాము. దేవుణ్ణి ఏమని బతిమాలారట? ఈ కొలస్సయిలో ఉన్నటువంటి పరిశుద్ధులు తండ్రి అయినటువంటి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అని. ఎందుకో వీరు ఎందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని పౌలు, తిమోతి దేవుణ్ణి బతిమాలుకొన్నారు? తండ్రి అయినటువంటి దేవుడు వీరి జీవితంలో ఏం చేశాడని వీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అంటే, మనలను పాత్రులనుగా చేసిన తండ్రికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవలెను. మనలను అంటే మిమ్ములను, మిమ్ములను అంటే కొలసైలో ఉన్నటువంటి పరిశుద్ధులను, అనగా క్రీస్తునందు విశ్వాసులైన సహోదరులను దేవుడు ఏం చేశాడంట? పాత్రులుగా చేశాడంట. లేకపోతే వారికి సామర్థ్యము కలిగించి ఉన్నాడు. దేనికి పాత్రులుగా చేశాడు? ఏ విషయంలో వారికి సామర్థ్యము కలగజేశాడు అంటే తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలివారు అగుటకు పాత్రులుగా చేశాడు. తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలివారు అగుటకు సామర్థ్యము కలగజేశాడు. దేవుడు చేసిన కార్యము ఏమిటంటే సామర్థ్యం కలగజేశాడు, పాత్రులుగా చేశాడు, అర్హులుగా చేశాడు. దేనికి పాత్రులుగా చేశాడో, లేక దేనికి అర్హులుగా చేశాడో, లేక దేనికి వీరికి సామర్థ్యం, ఏ విషయంలో వీరికి సామర్థ్యం కలగజేశాడో, ఏ విషయంలో వీరిని క్వాలిఫై చేశాడు అంటే పాలివారు అయ్యే విషయంలో. దేనిలో పాలివారయ్యే పాలివారగుటకు పాత్రులుగా చేశాడంటే స్వాస్థ్యములో పాలివారగుటకు. పౌలు రాశాడు, తేజోవాసులైన వీరు వెలుగు నివాసులు, వెలుగు సంబంధులు వీరు. తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలివారు అగుటకు వారిని పాత్రులుగా చేశాడు. దేవుడు చేసిన కార్యము ఇది, పరిశుద్ధుల స్వాస్థ్యం, దేవుని ప్రజల స్వాస్థ్యం. పాత నిబంధనలో దేవుడు ఇశ్రాయేలీలకి స్వాస్థ్యమును ఇచ్చాడు. పాలు తేనెలు ప్రవహించు దేశము అయినటువంటి కనాను దేశాన్ని స్వాస్థ్యంగా ఇచ్చాడు. పౌలు గారు ఇక్కడ తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యము అనే మాటలని వ్రాశాడు.
తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యం ఏమిటి? ఈ స్వాస్థ్యము యొక్క ప్రాముఖ్యత ఏమిటి? ఈ స్వాస్థ్యం యొక్క గొప్పతనము ఏమిటి అంటే, పేతురు గారు రాశారు, ఒకటవ పేతురు ఒకటవ అధ్యాయము నాలుగవ వచనంలో, ఒకటవ పేతురు ఒకటవ అధ్యాయము నాలుగవ వచనంలో,
మన ప్రభువగు యేసుక్రీస్తు
మన ప్రభువగు యేసుక్రీస్తు తండ్రియగు దేవుడు స్తుతింపబడునుగాక, మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, అనగా అక్షయమైనదియో నిర్మలమైనదియో వాడబారనిదియోనైనా స్వాస్థ్యము మనకు కలుగునట్లు.
తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక. మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన మనకు కలుగునట్లు, అనగా అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారనిదియునైన స్వాస్థ్యము ఆయన.
ఈ స్వాస్థ్యము ఎటువంటిది అంటే ఇక్కడ పేతురు గారు వివరిస్తున్నారు, అక్షయమైనది. తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యము యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే అక్షయమైనది, క్షయము క్షయమైనది కాదు, నిర్మలమైనది అంటే పవిత్రమైనటువంటిది, వాడబారనిది. పౌలు గారు హెబ్రీలకు రాస్తూ నిత్యమైన స్వాస్థ్యము అనే మాటను రాశాడు. పౌలు గారు ఎఫెసీలకు రాస్తూ ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో ఏమని రాశాడంటే, ఆయన స్వాస్థ్యము యొక్క మహిమైశ్వర్యమెట్టిదో. స్వాస్థ్యము యొక్క మహిమైశ్వర్యం, దేవుని స్వాస్థ్యము యొక్క మహిమైశ్వర్యం, పరిశుద్ధుల స్వాస్థ్యం అంటే దేవుడు పరిశుద్ధులకు ఇచ్చు స్వాస్థ్యము అది నిత్యమైనది, అది అక్షయమైనది, అది నిర్మలమైనది, అది వాడబారనిది, మహిమైశ్వర్యము కలిగినది. ఇంతకీ ఏంటి స్వాస్థ్యం? తేజోవాసులైనటువంటి పరిశుద్ధుల లేక దేవుని ప్రజల యొక్క స్వాస్థ్యము ఏమిటి అంటే పరలోకం. మరణం తర్వాత పరలోకానికి వెళ్ళి తండ్రి అయినటువంటి దేవునితో, కుమారుడైన యేసుక్రీస్తుతో, పరిశుద్ధాత్ముడితో, కోట్ల కొలది దేవదూతలతో, విశ్వాసులతో నిత్యము కూడా జీవించడమే దేవుడు ఆయన పిల్లలకిచ్చినటువంటి స్వాస్థ్యం.
పాత నిబంధనలో దేవుడు ఇశ్రాయేలీలకి పాలు తేనెలు ప్రవహించు దేశాన్ని దేశ దేశమైన కనాను దేశాన్ని స్వాస్థ్యంగా ఇచ్చాడు. అయితే దేవుడు మనకి, ఈ పౌలు గారు కొలస్సీలకు రాశాడు కదా, కొలస్సయిలో ఉన్నటువంటి ఉన్నటువంటి పరిశుద్ధులకు ఇచ్చినటువంటి స్వాస్థ్యము ఏమిటి అనగా మరణము తర్వాత పరలోకములో నిత్యము కూడా జీవించడం దేవుడు ఇచ్చినటువంటి స్వాస్థ్యం. ఈ స్వాస్థ్యానికి, ఈ నిత్యమైన స్వాస్థ్యానికి, అక్షయమైన నిర్మలమైన వాడబారనిదైన మహిమైశ్వర్యము కలిగినటువంటి శ్రేష్టమైన స్వాస్థ్యానికి మనలను దేవుడు పాత్రులుగా చేశాడు. ఆ స్వాస్థ్యంలో పాలివారగుటకు సామర్థ్యము కలగజేశాడు. అంటే సులువుగా చెప్పాలంటే మరణము తర్వాత పరలోకములో నిత్యము జీవించడా, నిత్యము ఆ యొక్క నిత్య జీవములో పాలివారగుటకు పాత్రలుగా చేశాడు. పాలివారగుటకు సామర్థ్యం కలగజేశాడు. ఎలా సామర్థ్యం కలగజేశాడో కొలస్సీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఒకటవ అధ్యాయం పదమూడవ వచనంలోనే పదమూడవ వచనంలోనే ఏ విధంగా సామర్థ్యం కలగజేశాడు, లేక ఏ విధంగా పాత్రలుగా చేశాడంటే, ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులనుగా చేసెను. ఇక్కడ దేవుడు చేసిన కార్యం ఏమిటంటే, కొలసైలో ఉన్నటువంటి పరిశుద్ధుల జీవితాలలో దేవుడు చేసిన కార్యం ఏమిటనగా, గతంలో వారు అంధకార సంబంధమైన అధికారంలో ఉండేవారు. అయితే దేవుడు వారిని విడుదల చేశాడు. అనగా తన కుమారుడైన యేసుక్రీస్తు రక్తము ద్వారా వారిని విమోచించాడు. అనగా వారి పాపములను క్షమించాడు. పాపానికి దాసులైనటువంటి వారిని తన కుమారుడైన యేసు రక్తము ద్వారా విమోచించాడు, లేక విడుదల చేశాడు. అనగా వారి పాపములను క్షమించాడు. యేసుక్రీస్తు రాజ్య నివాసులుగా చేశాడు. తన కుమారుడైన యేసుక్రీస్తు రక్తము ద్వారా అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి వారి పాపములను క్షమించి వీరు పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలివారు అగుటకు దేవుడు పాత్రలుగా చేశాడు. దేవుడు చేసిన కార్యం ఇది. కాబట్టి పౌలు గారు దేవుణ్ణి బతిమాలు కొనుచున్నాడు. ఏమని బతిమాలు కొనుచున్నాడు?
తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలివారు అగుటకు మిమ్మల్ని పాత్రులుగా దేవుడు చేశాడు కదా. పాత్రులుగా చేసినటువంటి ఆ తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి అని ఆయన తన ప్రార్థనలో బతిమాలుకున్నాడు. అంటే దేవుడు వారి వారిని మాత్రమే కాదు పాలివారుగా చేసింది, ఇక్కడ కూర్చున్నటువంటి మనల్ని కూడా పాత్రులుగా చేశాడు. ఇక్కడ కూర్చున్న మనకు కూడా సామర్థ్యం కలగజేశాడు. ఏ విషయంలో పాత్రులుగా చేశాడు అంటే, దేవుడు మనకిచ్చిన స్వాస్థ్యములో పాలివారగుటకు మనల్ని పాత్రులుగా చేశాడు. కనుక దేవుడు చేసిన ఈ కార్యమును బట్టి మనము తండ్రి అయినటువంటి దేవునికి యేసుక్రీస్తు నామమున పరిశుద్ధాత్ముడి సహాయము చేత కృతజ్ఞతాస్తుతులను చెల్లిద్దాం. మోకరిద్దాం.